ఏ పార్టీ వాళ్ళని అడగరేంది? మేము గల్లీ పార్టీలు అడగరు, జాతీయ పార్టీ వాళ్ళని అడుగుతారేంది? వాళ్ళని అడగాలి కదా మీరు.
సైడ్ రావాలా?
అన్న మొత్తం పట్టలేదన్నా, వాళ్ళు రమ్మని చెప్పు.
పట్టం లేదా? సరే, మేము వచ్చేస్తాం బయటికి.
అందరూ రారులేనా? సర్లేనా?
ఓకేనాయా?
తిరుపతి పార్లమెంటరీ కాన్స్టిట్యుయెన్సీ అభ్యర్థి వరప్రసాదరావు కొడుకుని. ఇవాళ సుమారుగా 80 మంది బీజేపీ పార్టీ జాయిన్ అయ్యారు. మేఘనూరు నుంచి, వెంకటగిరి నుంచి, గూడూరు టౌన్ నుంచి, సూళ్లూరుపేట నుంచి కూడా. వీళ్ళందరూ జాయిన్ అవడానికి చాలా కారణాలు ఉన్నాయి. ముఖ్యంగా మన మోడీ గారి నాయకత్వం, ఆయన తెచ్చిన పథకాలు అందరికీ తెలియజేయాలనుకుంటున్నాను. ఇక్కడ హర్ ఘర్ జల్ అంటే ఒక్కొక్క ఇంటికి తాగునీళ్ళు, స్కూల్స్ డెవలప్మెంటు, సబ్సిడైజ్ గ్యాస్ కనెక్షన్లు, చాలామందికి ఈ స్కీమ్స్ అన్నీ స్టేట్ గవర్నమెంట్ వల్ల వచ్చాయని అనుకుంటున్నారు. కానీ ఈ అన్ని నిధులు, ఇవన్నీ స్కీమ్స్ మోదీ గారు ఫండ్స్, సెంట్రల్ గవర్నమెంట్ ఫండ్స్ ద్వారా మన ప్రభుత్వం ఇక్కడ వాళ్ళ ఫండ్స్ అని, వాళ్ళ స్కీమ్స్ అని చెప్పి అందరికీ చెప్తున్నారు. అలాగే మన యువతలకి ఉద్యోగాలు కావాలి, డెవలప్మెంట్ కావాలి, ఇండస్ట్రీస్ కావాలి, కంపెనీలు కావాలి. లాస్ట్ 5 ఇయర్స్గా మన ఆంధ్రప్రదేశంలో ఏ పెద్ద ఇండస్ట్రీ, ఏ పెద్ద కంపెనీ డెవలప్మెంటు జరగలేదు. నెక్స్ట్ 5 ఇయర్స్లో మన ఎన్డీఏ అలయన్స్లో స్టేట్లో టీడీపీ, సెంటర్లో బీజేపీ పెట్టుకుని మనం చాలా ఇండస్ట్రీసు, డెవలప్మెంటు మన రాష్ట్రానికి తెచ్చుకోగలుగుతాము. దీనివల్ల మన యువతలో ఉన్న అసంతృప్త చాలా వరకు పోతుంది, అందరికీ ఉద్యోగాలు వస్తాయి. అందుకనే మీ అందరికీ జై జోడించి మన ఎన్డీఏ అలయన్స్ ఎంపీకి కమలం గుర్తు మీద, ఎమ్మెల్యేకి సైకిల్ గుర్తు మీద మీ ఓటు వేయమని కోరుతున్నాను.
ఏ పార్టీ నుంచి బీజేపీలో
అంటే కొత్తగా చేరిన మెంబర్స్కి అందరూ కూడా ధన్యవాదాలు. ఇప్పుడు ఎలక్షన్స్ వచ్చేసాయి. అసలు ఈ రాష్ట్రం ఎందుకు ఇట్లా అయిపోయింది? ఈ రాష్ట్రంలో ఎంతోమంది ముఖ్యమంత్రులు పనిచేశారు. మన ఫస్ట్ నుంచి ఎంతోమంది చేశారు. విజయభాస్కర్ రెడ్డి కావచ్చు, జలగం వెంగళరావు కావచ్చు, మీకు కాసు బ్రహ్మానంద రెడ్డి కావచ్చు, రెడ్డి గారు కావచ్చు, అందరూ చేశారు. మరి ఈ రెడ్డిని ఎక్కడ దొరికాడో మనకు మా ఆంధ్రప్రదేశ్కి? ఈ రెడ్డి అసలు ఏ రెడ్డి, అసలు రెడ్డా ఎవరని తెలియదు. రెడ్ల పరిపాలన బాగుండింది, మిగతా వాళ్ళు కూడా చాలా బాగా చేశారు. ఈయన రావటం ముందు పంచభూతాలు అంటే మన పంచభూతాలు చేసుకున్నాడు ఈ లెక్క అంటే పంచభూతాలు దొంగిలిస్తున్నాడు అన్నమాట, ఏమీ వదిలిపెట్టంలే. ఈయన్ని మనము ఏ విధంగా ఓటర్ మహాశయులు అందరు ప్రజలు కూడా ఒక నమస్కరించి చెప్తున్నాను. కొన్ని బాధాకరమైనటువంటి మా మనసు కలుషితం అయిపోతున్నాయి అన్నమాట. ఈ మధ్య జస్ట్ మన గూడూరు ఎస్కేఆర్ కాలేజీ కాడికి సాయంకాలం టైంలో పోతే అందరూ పిల్లకాయలు మొత్తం గంజాయికి అలవాటు పడి మమ్మల్ని చూసి వెళ్ళిపోతున్నారు. ఎక్కడికి పోతుంది యువతను నాశనం చేస్తున్నాడు, అన్నీ మొత్తం సర్వం నాశనం చేసేస్తున్నాడు. కాబట్టి మనము మన యువత బాగుండాలన్నా, మనకు వచ్చే పిల్లకాయలు భవిష్యత్తు బాగుండాలన్నా, వాళ్ళకి ఉద్యోగాలు రావాలన్నా మనం ఎన్డీఏ కూటమి నుండే మన సార్ని వరప్రసాదరావు గారిని గెలిపించుకోవటం, అదేవిధంగా ఇక్కడ సునీల్ని గెలిపించుకోవటం, ఈ విధంగా చేసుకోకుండా ఉంటే మనం చాలా ఇబ్బంది పడతాము. అందరూ ప్రజలు కూడా మనం ఒకసారి ఆలోచించండి. ఎక్కడికి ఏం చెప్పినాడు? ఫస్ట్ వచ్చినప్పుడు మద్యపాన నిషేధం అన్నాడు. ఎవరైనా మద్యం తాగితే 7 సంవత్సరాలు కారాగార శిక్ష, మద్యం మినోడికి 7 సంవత్సరాలు కారాగార శిక్ష. అదే వదిలేశాడు. టోటల్ అన్నీ చెప్పటం అబద్ధాలు, అన్ని అబద్ధాలు, మోసం, అబద్ధాలు. ఇవన్నీ కూడా ప్రజలు గమనించుకోవాలా. ఈ అవకాశం కానీ దాటుకుంటే మనం ఎవరూ కూడా ఆంధ్రప్రదేశ్ ఉండబడలేదు. వచ్చిన పరిశ్రమలు తరిమేస్తున్నాడు. పరిశ్రమలు ఎవరైనా వచ్చారనుకో, మీరు ఎంత వాటా ఇస్తారు, మీరు ఏ విధంగా ఇస్తారు, ఈ విధంగా ప్రతిదీ మనకు వాళ్ళు చెప్పేదండి, మేము అందరికీ పథకాలు ఇస్తున్నాం. పథకాలు ఏం పథకాలు ఇస్తున్నాం? మీ ఇంట్లో మీ పథకాలు ఏమైనా ఇస్తున్నారా? మీరు 10 రూపాయలు ఇస్తే 100 రూపాయలు లూకేస్తున్నారు వెనక నుంచి. 7, 8, 9 సార్లు కరెంటు బిల్లు పెంచారు, 4 సార్లు ఆర్టీసీ ఛార్జీలు పెంచారు, రిజిస్టర్ ఛార్జీలు పెంచారు, చెత్త పన్ను, ఇంటి పన్ను, ఎక్కడ ఏంది ఎన్ని అర్థం కావటమే లేదన్నమాట. కాబట్టి
ఒక్క అవకాశం, ఒక్క ఛాన్స్ అని చెప్పనని ప్రజలకన్నీ కూడా కళ్ళబుల్లి మాటలు చెప్తూ నేను మీ జగన్ బిడ్డనని చెప్పానని కుర్చీ ఎక్కిన మొదటి రోజు నుంచే ప్రజా వేదికను ఒకదాన్ని కడితే 9 కోట్ల రూపాయలు పెట్టి దాని విధ్వంసం తోటి ఆయన పరిపాలన స్టార్ట్ చేశాడు.
వేదిక.
అంటే ఆ రోజు చాలా మంది తెలుసుకోలేకపోయారు, ఇది విధ్వంసం, ఇది కొనావరికి సరిపోతుందా లేకపోతే ఎక్కడి వరకే ఆగిపోతుందని. ఆ తర్వాత ఎలక్షన్ ముందర ఆయన ఇచ్చినటువంటి సిపిఎస్ రద్దు చేస్తా అన్నాడు ఉద్యోగస్తులకి, అది ఎటుపోయిందో. మెగా డిఎస్సి అన్నాడు, ఆ డిఎస్సి ఇంతవరకు కనిపించలేదేమో. ప్రతి సంవత్సరం జాబ్ క్యాలెండర్ అన్నాడు, జనవరిలో ఇంకా రాలేదేమో. ఇటువంటివి కూడా ఆయన చెప్పిన ప్రతి ఆణిముత్యాలన్నమాట అబద్ధాలని ఆణిముత్యాలుగా చేస్తూ రాజశేఖర బిడ్డనని కాదు క్యాన్సర్ గడ్డనని చెప్పానని ఈ రాష్ట్రాన్ని సర్వనాశనం చేశాడు. అందుకని ఈ రాష్ట్ర ప్రజలందరికీ కూడా నేను ఒకటే విన్నవించుకుంటున్నాను, ఎందుకంటే మీ భవిష్యత్తు, మీ పిల్లలు మనమన్నా ఇట్లయినా కనీసం మన పిల్లలకన్నా మంచి భవిష్యత్తు ఉండాలన్న ఉద్దేశంతో మనం ఈరోజు ఎన్డీఏ బలపరిచినటువంటి వెలగపూడి వరప్రసాద్ గారిని, అలాగే తెలుగుదేశం పార్టీ నుంచి ఇక్కడ పోటీ చేస్తున్నటువంటి సునీల్ కుమార్ని అత్యధిక మెజారిటీతో గెలిపించాలని కోరుకుంటున్నాము. రెండవది,
తిరుపతి జిల్లా బీజేపీ సెక్రటరీగా పనిచేస్తున్నాను. మేము స్వచ్ఛందంగా చాలా దాదాపు 5 సంవత్సరాల క్రితం నేను పార్టీలోకి వచ్చాను. మాలాంటి ఎంతోమంది విద్యావంతులు ఈరోజు భారతదేశంలో చూస్తున్న పార్టీ కానీ లీడర్ కానీ ఎవరు అంటే మోదీ గారు. ఎందుకు అనంటే ఈరోజు భారతదేశాన్ని అంతర్జాతీయ స్థాయిలో ఒక అగ్రగామిగా నిలిపి ఒక పెద్ద దిక్కుగా మోడీ గారి స్థాయి చూస్తున్నారు అన్ని దేశాల వాళ్ళు కూడా. అంటే భారతదేశంలో ఎన్ని సంక్షేమ పథకాలని, ఎన్ని అభివృద్ధి దిశల్లో ఎన్ని ఆలోచనలు చేశారు అని అంటే 1-2 చెప్పేదానికి కూడా టైం సరిపోదండి. కానీ మనం చెప్పుకోవాల్సిన మెజారిటీ 370 ఆర్టికల్, మన కాశ్మీర్, యాంటీ టెర్రరిజం, అదేవిధంగా అయోధ్యలో ఎప్పటి నుంచో ఉన్న రామ మందిర నిర్మాణం, అదేవిధంగా ఇప్పటికీ కూడా మన స్టేట్ వరకు మీరు ప్రజలందరూ మీరు లబ్ధి పొందుతున్న ప్రతి పథకంలో రాష్ట్ర ప్రభుత్వం వాళ్ళది కేవలం చాలా తక్కువ శాతం ఉంటుంది. సెంట్రల్ నుంచి 70 to 80% ప్రతి పథకం అందుతుంది. మీకు పింఛన్ కావచ్చు, రైతు భరోసా కావచ్చు, అదేవిధంగా రైతులకు ఇచ్చే ప్రతి రాయితీ, విద్యార్థులకు ఇచ్చే స్కాలర్షిప్స్, బడులు, తర్వాత మన గ్రామీణ ప్రాంతంలో పంచాయతీ నిధులు, ప్రతి ఒక్కటి, రోడ్లు, కుళాయిలు, ఆవాస్ యోజన, ముద్రా యోజన, ప్రతి ఒక్కటి కూడా చెప్పుకుంటూ పోతే చాలవు. ఇదే ఇప్పటికి కూడా ఫ్రీగా బియ్యం అందిస్తూ ఉన్నారు. కరోనాలో మొదలుపెట్టిన బియ్యము ఇప్పుడు కూడా నేను ఆటోలో వస్తే చాలా మంది మహిళలు, ఏమా మీకు ఎవరు ఓటు ఎవరికి వేస్తారంటే మోదీ గారికమ్మా. ఆయన ఈ రోజుకి కూడా ఆయన మాకు రైతు భరోసా ఇస్తా ఉన్నారు, బియ్యం అందిస్తా ఉన్నారు. చాలా మంది మోదీ గారు ఒకప్పుడు ఏంటంటే బీజేపీకి ఇక్కడ ఓట్ బ్యాంకింగ్ చాలా తక్కువ శాతం ఉంది అనని ప్రతిపక్షాల వాళ్ళు ఎగతాళి చేసిన ఈ రోజు ఎన్డీఏ కూటమితో ఇక్కడ మా తిరుపతి బీజేపీ ఎంపీ వెలగపల్లి వరప్రసాద్ సార్ని అత్యధిక మెజారిటీతో గెలిపిస్తామని ప్రతి ఒక్కరి నోట్లో నుంచి వింటూ ఉన్నాము. అదేవిధంగా సునీల్ కుమార్ అన్నని మన టౌన్ మన నియోజకవర్గం ఎమ్మెల్యేగా సైకిల్ గుర్తుకు ఓటేసి గెలిపిస్తామని ప్రజల నోటి నుంచి వస్తూ ఉంది. ఎన్డీఏ కూటమితో మన ఆంధ్రప్రదేశ్లో ఉన్న అవినీతి, అరాచక ఈ వైసీపీ పాలనని స్వస్తి చెప్తూ మనము అభివృద్ధి పదంలోకి మన స్టేట్ ని తీసుకువెళ్ళాలి అంటే ఖచ్చితంగా టీడీపీ, బీజేపీ, జనసేన ఈ మూడు పార్టీలు బలపరిచిన అభ్యర్థులను గెలిపించుకొని మన భవిష్యత్తును మనము కాపాడుకోవాలి, మన పిల్లల భవిష్యత్తును మనం కాపాడుకోవాలి. జై.
మాక్సిమం ఏంటంటే మనకి విలేజ్ లెవెల్లో కూడా వెళ్ళిపోయింది. ఇప్పుడు ప్రజా సంకల్ప యాత్ర అని చెప్పి వెళ్ళి మేము స్పీచెస్ ఇవ్వడం, దానివల్ల అప్పుడు కొంచెం బట్ అది కూడా అది మొదటి దానిలో అసలు మొత్తం టోటల్ మారిపోయాడు. అంటే ఇంకా కూడా కొన్ని రిమోట్.